హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 20వ తేదీ శనివారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? కుండ బద్దలు కొట్టినట్లుగా ఇలాగే జరగబోతుంది. తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఇలా జరగక మానదు. ఇది జ్యోతిష పండితుల మాట. Thularasi వారి జాతకులకు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఈ రోజున ఈ అద్భుతం కాదు కాదు మానసిక ప్రశాంతత కలగబోతుంది. ఈ సమస్య నుంచి గట్టెక్కబోతున్నారు. ఖచ్చితంగా ఇది మీరు వినాలి అనుకుంటున్న, ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్న లేదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కన్న కల కూడా కావచ్చు. అయితే అసలు ఎటువంటి అద్భుతం వీరి జీవితంలో ఈ రోజున కలగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియోని పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున Thularasi వారి జాతకులు మీ యొక్క పుణ్య కర్మల తాలూకా ఫలితాలను పొందబోతున్నారు. శని భగవానుని అనుగ్రహం మీ మీద ఉంటుందని చెప్పడంలో సందేహమే లేదు. శని భగవానుడంటే అందరూ కూడా చాలా వరకు భయపడతారు. కానీ శని భగవానుడు కర్మ ఫలితాన్ని కలగచేస్తాడు. పుణ్య కార్యాలు చేస్తే పుణ్య ఫలితాలు, పాప పనులు చేస్తే పాప ఫలితాలు కలుగుతాయి. ఇది జగమెరిగిన సత్యము. అయితే Thularasi వారి జాతకులు ఇప్పటి వరకు కూడా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. చేసిన పనికి ఫలితం దక్కక, లేదా ఏదైనా పని మొదలు పెడదామంటే ఆ పని పూర్తి కాక, అసలు మొదలే కాక, మొదలు అయినప్పటికీ కూడాను ఏదో అపశృతి దొరలడము, అంటే మితి మీరినటువంటి ఉత్సాహంతో మీరు మొదలు పెట్టినటువంటి పనులు మందకొడిగా సాగటము, ఆ పనులు ముందుకు సాగక నిరాశ ఎదురవడము, మానసిక ప్రశాంతత లేకపోవడము, కుటుంబంలో ఎల్లప్పుడూ కూడాను మీరు చిరాకుగా ప్రవర్తించడము, మీ యొక్క చిరాకుతనము, మీ యొక్క ప్రవర్తన చూసి ఎదుటి వారికి కూడా ఇబ్బంది కలుగుతూనే ఉంది. కుటుంబంలో కూడాను మీరంటే చాలా వరకు కూడాను ఒక రకమైన విసుగు వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే మీ ప్రవర్తన అలా ఉండి ఉంటుంది. కానీ మీ వైపు నుంచి చేసింది ఏమీ లేక, చేయాల్సింది ఏమీ లేక, భవిష్యత్తు ఏమిటో తెలియక ఒకలాంటి డైలమాలో ఉండిపోయి ఉంటారు. కుటుంబానికేమో మీరు చెప్పింది వినడం లేదని, బాధ్యతగా ఉండడం లేదని మీ తల్లిదండ్రులకు మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను కోపం వస్తూ ఉంటుంది. వారు చెప్పిన మాట వినడానికి మీరు అస్సలు ముందుకు రాకపోవడమో, వారికి మీ యొక్క విచిత్ర ప్రవర్తన చూసి ఇబ్బంది కలగడమో, ఇలాంటి ఎన్నో రకాల పరిస్థితులు మీ జీవితంలో మీ చుట్టూరా కూడాను అలజడి సృష్టిస్తున్నాయి. మీకు వారికి మధ్యన ఏదో రకమైనటువంటి ఇబ్బంది ఇప్పటికీ ఉన్నది. మీకు వారికి మధ్యన దూరం పెరిగిపోతుంది, అపార్థాల అడ్డు తెర పెరుగుతూ వస్తుంది. అయితే ఈ పరిస్థితులకు అన్నింటికీ కారణము మీ యొక్క గ్రహస్థితి సరిగా లేకపోవడము, గ్రహస్థితి నీచ స్థితిలో ఉండడం రీత్యా ఇప్పటి వరకు ఇన్ని రకాల ఇబ్బందులు Thularasi జాతకులు ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే వీటన్నింటికీ చెక్ పెట్టే విధంగా శని భగవానుని యొక్క అనుకూల ఫలితాలు ఈ రోజు నుండి పొందబోతున్నారు. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగబోతుంది. అయితే అది ఏ రూపంలో మీకు తెలుసా? తెలిస్తే గనక ఖచ్చితంగా షాక్ అయిపోతారు. మీ గ్రహస్థితి ఉచ్చ స్థితిలో ఉండడం రీత్యా, అందులోన శని గ్రహం యొక్క అనుకూలత ఉండడం రీత్యా ఈ రోజున ఈ అద్భుతం మీ జీవితంలో జరగబోతుంది. తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది. ఇందులో సందేహం అస్సలు ఉండదు, ఉండనే ఉండదు. ఆ యొక్క వార్త ఏమిటంటే మీ యొక్క ఆర్థిక స్తోమతను మరింత స్థిరం చేసేలాగా, అంటే ఆర్థిక పరంగా ఉన్నత స్థితి చవి చూసేలాగా ఈ రోజున మీ జీవితంలో ఆశ్చర్య రీతిలో ఒక అద్భుతం జరగబోతుంది. మీరు ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే గనక ఈ రోజున నిరుద్యోగుల పంట పండినట్లే చెప్పాలి. ఉద్యోగం రాబోతుంది. ఉద్యోగం అంటే ఆషామాషిగా కాదండి. మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు ఇప్పటి వరకు చేసి నచ్చిన సంస్థలో ఉద్యోగం కాదండి, మామూలు ఉద్యోగం కోసమైనా ప్రయత్నిస్తున్న ఉద్యోగం రాక నెలల తరబడి ఎదురు చూసి ఉంటారు. అయితే భగవంతుని అనుగ్రహం ఎలా ఉందో మీకు తెలుసా? నచ్చిన సంస్థల్లో ఉద్యోగం మీకు రాసి పెట్టి ఉన్నది. ఇప్పటి వరకు మీరు అనుభవించింది పరీక్షా కాలము. అయితే ఈ సమయంలో అయిన వారు ఎవరో, పరాయి వారు ఎవరో అర్థం చేసుకుని ఉంటారు. ఎవరు మీ వారు అనే విషయం కూడా ఈ రోజున తేట తెల్లమైపోతుంది. అయితే ఈ రోజున నచ్చిన సంస్థల్లో మంచి ప్యాకేజీతో మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే కల కన్నారో అటువంటి ఉద్యోగాన్ని పొందబోతున్నారు. ఇది కలయా నిజమా అని మీకు మీకే అనిపిస్తుంది. మీ మనసు బరువుగా మారిపోతుంది. ఆనందంతో మానసిక ఉత్సాహం చెలరేగుతుంది. ఈ యొక్క శుభవార్త మీ యొక్క అమ్మా నాన్నలకు కూడా చేరవేస్తారు. వారు చాలా వరకు కూడా ఇప్పటి వరకు మీ మీద పెంచుకున్నటువంటి నిరాశను తొలగించుకుంటారు. మిమ్మల్ని చూసి పుత్రోత్సాహంతో, పుత్రికోత్సాహంతో వారి యొక్క మనసు నిండిపోతుంది. ఉద్యోగార్థులకే కాదండి, విద్యార్థుల పరంగా చూసుకున్నా కూడా Thularasi వారి జాతకులు మీరు వారి మాట వినడం లేదని, తల్లిదండ్రుల యొక్క మాట వినడం లేదంటూ వారు చాలా వరకు కూడాను మిమ్మల్ని చూసి ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే మీ యొక్క కష్టం ఈ రోజున అందరికీ అర్థమవుతుంది. మీ కన్న తల్లిదండ్రులకు కూడాను మీరు చేస్తున్నది ఏమిటో, దేనికోసం తాపత్రయపడుతున్నారో, మీ యొక్క లక్ష్యం ఏమిటో వారికి ఈ రోజున అర్థమవుతుంది. మీ యొక్క లక్ష్యము విదేశాల్లో చదువుకోవాలి అనే కల. అందుకే ఉద్యోగం కోసం ప్రయత్నించడం లేదనో, లేకపోతే గనక వేరే ఏ ఇతర మార్గాల కోసం అన్వేషిస్తున్నారో ఈ రోజున వారికి అర్థమవుతుంది. విదేశాల్లో చదువుకోవడానికి మీకు తగిన గుర్తింపు ఉన్న సంస్థల్లో సీటు లభిస్తుంది. ఈ యొక్క అవకాశం కోసం ఇప్పటి వరకు పడిగాపులు గాచారు. అయితే ఈ విషయం మీ కుటుంబంలో చాలా వరకు కూడాను సంతోషాన్ని కలగజేస్తుంది. మీ మనసు కూడా ఎంతో సంతోషంతో నిండిపోతుంది. విదేశాల్లో చదువుకోవడమే కాదండి, విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులు కూడా ఈ రోజున శుభవార్తను పొందుకోబోతున్నారు. ఈ శుభవార్త కోసం ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూశారు, ఎంతగానో కష్టపడ్డారో, ఎంతగానో అలసిపోయారో, మీ అలసట మొత్తం కూడా మర్చిపోతారో. ఇంతకు ముందు జీవితం ఆ తర్వాత జీవితం అన్నట్లుగా ఈ రోజు నుండి మీ భవిష్యత్తు మారబోతుంది. మీ యొక్క ప్రణాళికలు లాభిస్తాయి. ఆర్థిక స్థిరత్వం కోసం వడివడిగా అడుగులు ముందుకు వేస్తారు. వ్యాపారంలో ఉన్నా లేదా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉన్నా కూడాను వారికి ఈ రోజున లాభసాటిగా ఉంటుంది. ఎక్కడి నుంచో ధనం అనేది వస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అది గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా కావచ్చు, ఎవరికైనా ఇచ్చిన మొండి బకాయి కావచ్చు. ఆర్థిక పరంగా ఈ రోజు నుండి వెల్ సెటిల్ కాబోతున్నారు. ఇది భగవంతుని అనుగ్రహం. ఎన్నో రకాల ఇబ్బందులు మీ యొక్క ప్రమేయం లేకుండా ఈ రోజున తొలగిపోతాయి. సమస్యల సుడిగుండం నుండి బయటపడతారు. పేరు ప్రఖ్యాతలు పొందుకుంటారు. ఈ రోజు నుండి కూడా మీ జీవితంలో కలగబోతున్న ఆ ఒక శుభవార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మార్చేస్తుంది. ఆ యొక్క శుభవార్త మిమ్మల్ని మానసిక ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. మీ యొక్క చిరాకు పోతుంది, మీ యొక్క నిరాశ పోతుంది, మానసిక స్థైర్యం కలుగుతుంది. ఇదంతా భగవంతుని ఆశీర్వాదము, దైవ బలం మిమ్మల్ని ఇక మీదట రక్షిస్తుంది. మీకు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి తీరిపోతాయి. ఇక ఇప్పటి నుంచి కూడాను మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. మీ పరిస్థితి మారుతుంది, మీ జీవితం మారుతుంది, కన్న కలలు సాకారం అవుతాయి. తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఇలా జరుగుతుంది. ఇక నుంచి కూడాను మీరు చేసే ప్రతి పని కూడాను నిస్వార్థంగా చేయండి. ఎవరికి ఏ ఇబ్బంది కలగనివ్వద్దు, ఎవరిని ఏ మాట తూలనాడొద్దు. మీ జీవితంలో మీరు ఏదైతే అవలక్షణాలు కలిగి ఉన్నారో ఆ యొక్క అవలక్షణాలను సలక్షణాలుగా మార్చుకునే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరే మార్చుకోండి, మిమ్మల్ని మీరే ప్రోత్సహించుకోండి. మీరు ఖచ్చితంగా ఇక నుంచి కూడాను జీవిత గుణపాఠం నేర్చుకుంటారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.